శ్రోతలందరికీ నా నమస్కారం. కథాప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథాప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద చూడాలని ఉంది అనే సినిమాలోని యమహో నగరి కలకత్తాపురి అనే పాట వెనుక ఉన్న నేపథ్య విశేషాల గురించి ప్రస్తావించుకుందాం. ఈ పాటకు సంగీతం సమకూర్చింది మణిశర్మ గారు, సాహిత్యం వేటూరి గారు, గానం చేసింది హరిహరన్ గారు. కలకత్తా గొప్పదనాన్ని అద్భుతంగా చెప్పిన పాట ఇది. కలకత్తా నగర గొప్పదనాన్ని ఏ కవి కూడా వర్ణించనంత గొప్పగా చూడాలని ఉంది సినిమాలో యమహానగరి అనే పాటలో వేటూరి గారు వర్ణించారు. ఈ సాహిత్యం గురించి గానగంధర్వుడు ఎస్పి బాలుగారు ఓ సందర్భంలో ప్రస్తావిస్తూ నోబెల్ పురస్కార గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా కలకత్తా గొప్పతనాన్ని ఇంత అద్భుతంగా చెప్పలేదు అని అన్నారు. మరియు ఇతర విశేషాలను కూడా తెలుసుకుందాం. అనంతమైన భావాలను అందంగా, రాగయుక్తంగా, సంక్షిప్తంగా చెప్పే సాధనమే పాట. వేల మాటలు చెప్పలేని అర్థాన్ని ఒక్క పాట చెప్తుంది. లక్ష భావాలను లక్షణంగా ఒకే ఒక్క పాట విప్పగలుగుతుంది. పాటకున్న ప్రత్యేకత అలాంటిది. అలాంటి పాటను రాయడం అంత తేలిక కాదు. రక్తి కట్టించడం అంత సులభమూ కాదు. అంతటి కష్టతరమైన ప్రక్రియను అలవోకగా సాగించిన పాటల రచయితలు కొందరే ఉన్నారు. అలాంటి వారి జాబితాలో వేటూరి సుందరరామమూర్తి ముందు వరుసలో కనిపిస్తారు. పాటలోకి వెళ్లే ముందు ఆ సినిమా గురించి తెలుసుకుందాం. ఈ సినిమాతో ముడిపడి ఉన్న కథ ఏంటంటే, తెలుగు సినిమా కమర్షియల్ ఎరీనాలో గుణశేఖర్ ఇంకా ముద్రవేయని తరుణం అది. సొగసు చూడ తరమాతో తాను క్లాస్ డైరెక్టర్ అని నిరూపించుకున్నాడు. మరియు అతని తదుపరి చిత్రం మెగాస్టార్ చిరంజీవితో. ఆ సినిమా ఇంకేదో కాదు, ప్రస్తుతం మనం ముచ్చటించుకుంటున్న ఈ చూడాలని ఉంది. ఈ చిత్రంలో చిరంజీవి, సౌందర్య, అంజలా ఝవేరి ప్రధాన పాత్రల్లో నటించారు. సినిమా ఫస్ట్ లుక్లో రివెంజ్ డ్రామాలా కనిపించినప్పటికీ గతంలో ఎన్నడూ చూడని కోల్కతా బ్యాక్డ్రాప్, అందమైన పాటల చిత్రీకరణ మరియు అద్భుతమైన ప్రదర్శనలు ఈ చిత్రాన్ని చిరంజీవి కెరీర్లో అత్యుత్తమంగా నిలిపాయి. కళాత్మక ఆలోచనలు, కమర్షియల్ టచ్ ఉన్న దర్శకుడిగా గుణశేఖర్కి టర్నింగ్ పాయింట్గా నిలిచింది ఈ చిత్రం. ఇక చిత్రకథ వివరాల్లోకి వెళ్తే, రామకృష్ణ అంటే చిరంజీవి కోల్కతాకు చేరుకోవడంతో సినిమా ప్రారంభమవుతుంది. అయితే అతనికి వసతి కల్పించటానికి అవసరమైన తెలుగు వ్యక్తి ఎక్కడ దొరుకుతారో తెలియదు. అతను అద్దె ఇల్లు ఎక్కడ దొరుకుతుందో అర్థం చేసుకోవడానికి కొన్ని ఫలించని ప్రయత్నాల తర్వాత మరియు బెంగాలీ వ్యక్తులతో ఫన్నీ ఇంటరాక్షన్ల తర్వాత అతను ఒక తెలుగు పాట పాడాలి అని నిర్ణయించుకున్నాడు. తద్వారా దాన్ని అర్థం చేసుకున్న ఎవరైనా అతనికి సహాయం చేస్తారు. చాలా సినిమాటిక్గా పాట ముగిసే సమయానికి అతను ఒక తెలుగు వ్యక్తిని కలుస్తాడు. మరియు అతను తనకు వసతి పొందగలిగే ప్రాంతం గురించి తెలుసుకుంటాడు.
ప్రారంభ సన్నివేశాల్లో వెనుదిరిగిన వ్యక్తిగా మరియు తర్వాత ప్రతీకారంతో నిండిన వ్యక్తిగా చిరంజీవి అద్భుతంగా ఉన్నాడు. సౌందర్యతో అతని అద్భుతమైన కెమిస్ట్రీ ఈ చిత్రంలో మరోసారి నిరూపించబడింది. వారు తెరపై చూడముచ్చటగా కనిపిస్తారు మరియు వారి ఉనికితో ఎప్పుడూ నీరసమైన క్షణం ఉండదు. పద్మావతి పాత్రలో సౌందర్య ఎప్పట్లానే మనోహరంగా ఉంటుంది. తన ప్రేమికుడు వాసుతో ఊరు విడిచి వెళ్లేంత అమాయక అమ్మాయి. ఆమె డ్రెస్సింగ్, యాక్టింగ్ స్కిల్స్, అద్భుతమైన గ్రేస్ సినిమాకి ఎసెట్ అయ్యాయి. అంజలా ఝవేరి చిరంజీవి ప్రేమికురాలుగా మరియు భార్యగా చాలా బావుంటుంది. చక్కని నటనను ప్రదర్శించింది. ప్రకాష్ రాజ్ దుష్ట తండ్రిగా పర్ఫెక్ట్. ఈ సినిమాతో తెలుగు చిత్రసీమలో ఆయనలాంటి గొప్ప పాత్ర స్థిరపడింది. బ్రహ్మానందం, ఎంఎస్ నారాయణ మరియు లీడ్ పేరు కొడుకు పాత్రలో నటించిన పిల్లవాడు కూడా అద్భుతంగా నటించారు. పాటే ధ్యాసగా, పాటే శ్వాసగా వేటూరి ప్రస్థానం సాగింది. పాట కోసం ఆయన బుర్ర బద్దలు కొట్టుకున్న సందర్భాలు ఉండేవి కాదు. పదాల కూర్పు కోసం పాట్లు పడుతూ పచార్లు చేయడం ఆయనకు అలవాట్లేదు. వేటూరి పాటల్లో సంగీత సాహిత్యాలు పెనవేసుకుపోయి కనిపిస్తాయి. ఆవేదన, ఆక్రోశం, ఆనందం, ఆవేశం, వినోదం, విషాదం ఇలా భావాలన్నీ వేటూరి కలానికి దాసోహం అన్నాయి. అక్షరాలన్నీ ఆయన కలం కనుసన్నల్లో మెలిగాయి. పాట ఏదైనా, భావమేదైనా ఆయన శైలి అసమానం. ఆయన అక్షరాల్లోని అందాలు, పదాల్లోని సొగసులు అనితర సాధ్యాలు. శ్రీశ్రీ అభ్యుదయ కవిత్వపు ఆనవాళ్లు, కృష్ణశాస్త్రి భావ కవిత్వపు జాడలు వేటూరి సాహిత్యంలో కనిపిస్తాయి. ఆత్రేయ, ఆరుద్ర, సినారె వంటి అతిరథుల శైలి వేటూరి పాటల్లో అమరినట్టుగా అనిపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే వేటూరి పాటలెప్పుడూ వెలుగురేఖలే, పదే పదే మనసు దోచే పారిజాత మాలికలే. కలకత్తా నగర గొప్పతనాన్ని ఏ కవి కూడా వర్ణించినంత గొప్పగా చూడాలని ఉంది సినిమాలో యమహానగరి అనే పాటలో వేటూరి వారు వర్ణించారు. ఈ సాహిత్యం గురించి గానగంధర్వుడు ఎస్వి బాలు గారు ఓ సందర్భంలో ప్రస్తావిస్తూ నోబెల్ పురస్కార గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా కలకత్తా గొప్పదనాన్ని ఇంత అద్భుతంగా చెప్పలేదు అని అన్నారు. ఈ మాటలన్నీ మనం ముందే ప్రస్తావించుకున్నాం. ఈ పాటలోని ప్రతి పదానికి ఒక అర్థం, అంతరార్థం ఉన్నాయి. పాట నేపథ్యం: హీరో శ్రీ చిరంజీవి కలకత్తా మహానగరానికి వచ్చి భాష రాకపోవడం వల్ల తనకు తోడు ఉండడానికి, దారి చూపడానికి, ఆశ్రయం ఇవ్వడానికి ఎవరైనా తెలుగువాడు దొరుకుతాడా అని ఎదురుచూస్తూ తాను తెలుగువాణ్ణి అని గుర్తుగా ఈ పాట పాడతాడు. ఇప్పుడు ఈ పాట భావాన్ని తెలుసుకుందాం. పల్లవి ఇలా సాగుతుంది. యమహానగరి కలకత్తాపురి. పూర్వం కలకత్తా నగరానికి యమపురి అనే పేరు ఉండేదట. అందుకే యమహానగరి అన్న పదం వాడారు. నమహో హుగిలి హౌరా వారధి. ఇక్కడ గంగానదిని హుగిలి అనే పేరు పిలుస్తారు. చిరుత్యాగరాజు నీ కృతినే పలికెను. పాడే హీరో తనను తాను కలకత్తా నగర గుణగణాలు వివరించే చిన్న త్యాగరాజుగా చెప్పడం.
ఇక చరణం మొదటి చరణంలోనైతే నేతాజీ పుట్టిన చోట గీతాంజలి పూసిన తోట పాడనా తెలుగులో. నేతాజీ గీతాంజలి ఇక్కడే పుట్టాయి. ఆ హంస పాడిన పాటే ఆనందుడు చూపిన బాట సాగన. రామకృష్ణ పరమహంస చెప్పిన దారిలో వివేకానందుడు నడిచాడు అంటూ ఇద్దరూ అక్కడి వారే అని తెలుపడం. పదుగురు పరుగు తీసింది పట్నం, అందరి పరుగులతో హడావుడిగా ఉండే నగరం. బతుకుతో వెయ్యి పందెం, ఇక్కడ బతకడం అంటే జీవితంతో పందెం కాసినంత సాహసం ఉండాలి. కడకు చేరాలి గమ్యం, అయినా నేను చివరకు నా గమ్యాన్ని చేరుకోవాలి. కదలిపోరా అంటే ముందుకు పోతూ ఉండాలి. ఒకరితో ఒకరికి ముఖపరిచయములు దొరకని క్షణముల, ఎవరితోనూ కనీసం నేను ఫలానా అని చెప్పుకునే సమయం కూడా దొరకనంత బిజిబిజి బ్రతుకులా, గజిబిజి ఉరుకుల పరుగులా, నా గోడు వినిపించుకోలేనంత హడావుడితో బిజీగా అటూ ఇటూ పరుగులు తీసే జీవులే. ఇక చరణం 2 విషయానికొస్తే బెంగాలీ కోకిలబాల తెలుగింటి కోడలిపిల్ల మానిని సరోజిని. మీ బెంగాలీ అమ్మాయి కవయిత్రి అయిన సరోజిని మా ఇంటి ఆడపడుచు తెలుసా అని తాను ఏ ప్రాంతం వాడో చెప్తున్నాడు. రోజంతా సూర్యుడి కింద, సరే అలాగే రోజంతా నీడ లేకుండా గడుపుతా మీరు పట్టించుకోకపోతే. రాత్రంతా రజనీగంధ సాగని, కాని రాత్రికి మీ రజనీగంధ పూలు నాకు తోడుండి హాయితో ఆదరిస్తాయిలే. పదుగురు ప్రేమలే లేని లోకం, నా కొద్దిమంది స్నేహం కూడా లేని ఈ లోకం, కనీసం నువ్వు ఎవరవని అడిగేవారు లేని లోకం. దేవతా మార్కు మైకం, ఎప్పుడూ మేల్కొనే ఉండే, ఎప్పుడూ నిద్రపోని మైకంలో ఉండే ఈ నగరం. శరన్నవలాభిషేకం తెలుసుకోరా, శరత్చంద్రుడు వ్రాసిన నవలలని అభిషేకంలో తడిసిన నగరమా. కథలకు నెలవట, అనేక మంది రచయితలకు కథలకు నువ్వే ఇన్స్పిరేషన్. కళలకు కొలువట, గొప్ప కళాకారులు పేరు తెచ్చుకున్న చోటు. తిథులకు సెలవట, ఇక్కడ పనులకు మంచి చెడు అనే భేదం లేదు. కలకత్తా నేరాలకు కూడా బాగా పేరు పొందిన నగరం. అతిథుల గొడవట, ఎప్పుడూ కొత్తగా వచ్చే నా వంటి అతిథుల గొడవలతో. కలకత్తా నగరపు కిటకిటలు, ఎప్పుడూ వచ్చేపోయేవారి హడావుడుల సందడిలో నిండిన నగరమా. ఇక మూడో చరణం విషయానికి వస్తే దాని విశ్లేషణ ఈ రకంగా సాగుతుంది. వందే మాతరమే అన్నా వంగభూతలమే మిన్న జాతికే గీతిగా. వందే మాతరమన్న జాతీయ గీతాన్ని ఇచ్చిన వంగదేశం మాకు పూజనీయమైనది. మాతంగి కాళీ నిలయ చౌరంగి రంగుల దునియా నీతిరా, అమ్మవారు కాళికాదేవి రూపంలో కొలవబడే చోటు. చౌరంగి రోడ్ లాంటి బిజీ రోడ్లతో నిండిన ప్రపంచం నీదే. మినుగురు సత్యజిత్రే సితారా, విను మహాశయుడైన సత్యజిత్రే చిత్రాల తార. ఎస్టీ బర్మన్కి ధార, తెరిసాకి కుమార, కదలిరారా. సంగీతకారుడైన ఎస్డి బర్మన్ పుట్టిన నేల, మదర్ తెరీసా ఇక్కడ ప్రాణులకు సేవ చేసి తల్లి అయిన స్థలమా.
జనగణముల స్వరపదవనముల హృదయపు లయలను, జనగణమన అనే స్వరాలతో స్వాతంత్రం కోరిన హృదయాల స్పందనను శృతిపరిచిన ప్రియ సుఖపిక ముఖసుఖ రవాలతో ఒకటి చేసిన ప్రియమైన రవీంద్రనాథ్ అనే చిలుక నోట పలికిన జనగణమన గానాలనే సంగీతం అందించిన ఓ కలకత్తా నగరమనే వనమా, అంత గొప్ప నగరమా నాకు ఆశ్రయమివ్వు అని హీరో పాడుకునే పాట. ఈ రకంగా ఈ పాట చరణాల వారీగా విశ్లేషించుకుంటే ఎంత అద్భుతంగా ఉందో కదా, ఎంత మంచి సాహిత్యమో కదా. ఈ పాటలో history, geography, social study, humanity, topography, cinema, literature, spiritualism, God, pleasure, pain, freedom, struggle, films, art, life, nature, city beauty, ఒకటేమిటి ఇలా ఎన్నో అంశాలను ఒక హృదయమున్న జర్నలిస్ట్ ఒక మహానగరాన్ని కీర్తిస్తూ పాట వ్రాస్తే ఎలా ఉంటుందో అలా రచించారు. విన్నారుగా చూడాలని ఉంది చిత్రంలోని ఈ యమహోనగరి కలకత్తాపురి అనే ఉదాత్తమైన గీతం వెనుక ఉన్న అద్భుతమైన విశ్లేషణను, అద్భుతమైన అపురూపమైన భావాలను. వచ్చేవారం ఇటువంటిదే మరో ఆణిముత్యం వంటి సినీ గీతం వెనుక ఉన్న నేపథ్య విశేషాలతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.